హాయ్ అండి, welcome to my channel. సమ్మర్లో కూల్ కూల్గా kulfi ice cream చేసుకుందామా? ఇందులో ఎటువంటి షుగర్ లేదు, బెల్లంతో ఈజీగా చేసుకోవచ్చు.
బయట కొనే పని లేకుండా ఇంట్లో ఈజీగా కుల్ఫీ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ పాలు పోసుకొని మరిగించుకోవాలి. ఆ పాలు మరిగే వరకు మనం ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పులని పేస్ట్ లాగా తయారు చేసి ఇలా పాలని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ పాలు సగం అయ్యే వరకు బాగా
చేసుకోవాలి. మరిగించుకోవాలండి. తర్వాత మిల్క్ పౌడర్లో పాలు కలిపి ఆ పాలు పోసుకోవాలి. తర్వాత మనం నానబెట్టి పేస్ట్ చేసుకున్న కాజు పేస్ట్ను కూడా వేసుకోవాలి. పాలు కొద్దిగా చిక్కపడడం కోసం బాదాం కాజు పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే కుంకుమ పువ్వు పాలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఉడుకుతూ ఉండగా చుట్టూ ఉన్న మీగడను కూడా తీసి పాలలో వేసుకుంటూ బాగా ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా యాలకుల పొడి ఫ్లేవర్ కోసం అండి, చాలా బాగుంటుంది యాలకుల పౌడర్. అలాగే స్వీట్కి సరిపడా బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం వేసేటప్పుడు
మంటని పూర్తిగా ఆపేసేయాలండి. ఇది పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ఇలా జ్యూస్ లాగా పట్టుకొని ఐస్ మౌల్స్ ఉంటే ఐస్ మౌల్స్లో, లేదంటే గ్లాసెస్లో పోసుకొని ఒక ఆరు నుంచి ఎనిమిది గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ పెట్టి కూడా తీసేయచ్చు. తర్వాతి రోజు ఇలా తీసి ఒక మూడు నుంచి ఐదు సెకండ్లు వాటర్లో పెట్టి తీస్తే ఈజీగా వచ్చేస్తాయండి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. దీనిపైన మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా చల్లుకొని పిల్లలు పెద్దలు ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఒకసారి చూసి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thank you for watching. Subscribe.